బీటెక్ చదివిన కూతుర్ని పాప్కార్న్ అమ్ముకునే అబ్బాయికిచ్చి పెళ్లి చేసిన తండ్రి. బీటెక్ చదివిన అమ్మాయిని ఏ తండ్రైనా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న కుర్రాడికో లేదంటే ప్రభుత్వ ఉద్యోగికో ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటాడు. కాని ఆ తండ్రి మాత్రం అందర్లా ఆలోచించలేదు. రోడ్డు పక్కన పాప్కార్న్ బండి నడుపుతూ కష్టపడి పనిచేసుకుని బతికే యువకుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆ అమ్మాయి మొదట తటపటాయించడంతో అతడితో నీ జీవితం బాగుంటుందమ్మా అని ఒప్పించి మరీ పెళ్లి చేశాడు. బీటెక్ చదవాలి, సాఫ్ట్వేర్ ఉద్యోగం చెయ్యాలి, కుదిరితే అమెరికా వెళ్లి సెటిలవ్వాలి. ఇది నేటి యువత ఆలోచనా ధోరణి. పెళ్లి చేసుకోవాలనే అమ్మాయిల చాయిస్ కూడా ఇలాంటబ్బాయిలే. అమ్మాయిలే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా అమ్మాయికి సాఫ్ట్వేర్ సంబంధం చూడండి, అమెరికాలో సెట్లైన అబ్బాయి అయితే బెటర్ అంటూ పెళ్లిళ్ల పేరయ్యలను అడుగుతుంటారు. కాని ఓ బీటెక్ చదివిన ఓ యువతికి ఆమె తండ్రి మాత్రం రోడ్డు పక్కన పాప్కార్న్ అమ్ముకుంటున్న అబ్బాయినిచ్చి పెళ్లి చేశాడు. ఈ అబ్బాయినే పెళ్లి చేసుకోమ్మా అని ఒప్పించి మరీ ఆ యువతి తండ్రి అతణ్ణి అల్లుడిగా చేసుకున్నాడు. చాలా ఆశ్చర్యంగా, నమ్మశక్యం కాకుండా ఉంది కదూ? అయినా సరే ఇదే నిజం. రాజమండ్రికి చెందిన సుధీర్ నగరంలోని జాంపేట నుంచి దానవాయితిరిట గాంధీ పార్కుకు వెళ్లే రోడ్డు పక్కన పాప్కార్న్ బండి నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. పాప్కార్న్తో పాటు రకరకాల హాట్ స్నాక్స్ను అతడు అమ్ముతుంటాడు. రోడ్డు పక్కనే ఉండటం, పదార్థాలు రుచిగా ఉండటంతో పాటు అతడు శ్రద్ధగా పనిచేస్తుండటంతో ఆ బండిని ఉన్న ప్రాంతం ఎప్పుడూ కస్టమర్లతో రద్దీగా ఉంటుంది. ఇతడికి బీటెక్ చదివిన తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు ఓ తండ్రి. వాస్తవానికి సుధీర్ కూడా బీటెక్ ట్రిపుల్ ఈ చదివాడు. సాఫ్ట్వేర్ సంస్థలో ఉద్యోగం ఇప్పిస్తామని ఎవరో చెబితే అమాయకంగా నమ్మి పది లక్షలు కట్టాడు. అది కూడా బయట అప్పు తెచ్చి. కొంతకాలం తర్వాత తాను మోసపోయానని సుధీర్కు అర్థమైంది. అతడి ప్లేస్లో మరొకరుంటే ఏం చేసేవారో? కాని సుధీర్ మాత్రం ధైర్యం కూడా తీసుకున్నాడు. ఆ అప్పులెలాగైనా తీర్చాలని ఆలోచించాడు. అలా మొదలైందే ఈ పాప్కార్న్ బండి. ఏడెనిమిది ఏళ్లుగా పాప్కార్న్ బండి నడుపుతున్న సుధీర్ బయట తెచ్చిన అప్పుల్లో ఇప్పటివరకు సగం తీర్చేశాడు. వ్యాపారం సాగుతోంది. కుటుంబ పోషణకు ఇబ్బంది లేదు. వయసు కూడా పెరుగుతోంది. మరి పెళ్లి సంగతేంటి? బీటెక్ చదివి రోడ్డు పక్కన పాప్కార్న్ అమ్ముకునేవాడికి ఎవరైనా పిల్లనిస్తారా? కష్టమే కదూ. కాని ఆ విషయంలో సుధీర్ అదృష్టవంతుడు. బీటెక్ చదివిన అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకుంది. ఆమె చాలా గ్రేట్ అనుకుంటున్నారు కదూ. ఆమె కంటే ఆమె తండ్రి ఇంకా గ్రేట్. ఎందుకంటే ఆయనే తన కూతుర్ని ఈ పెళ్లికి ఒప్పించాడు. ఉద్యోగం చేసుకునేవాడికన్నా రోజంతా కష్టపడి పని చేసుకునేవాడు నిన్ను కళ్లల్లో పెట్టుకొని చూసుకుంటాడు తల్లి, అతడితో నువ్వు జీవితం బాగుంటుందమ్మా అని చెప్పిన మాటలు ఆమెను సుధీర్తో కలిసి ఏడడుగులు వేయడానికి ఒప్పించాయి. సుధీర్ మామగారు కూడా డిగ్రీ చదివారట. కొంత ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఇక లాభం లేకపోవడంతో ఆటో నడపటం మొదలుపెట్టారు. అందరిలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేద్దామని కలలు కన్న సుధీర్ చివరికి పాప్కార్న్ బండి నడుపుతూ తన కాళ్లమీద తాను నిలబడ్డాడు. తను చేసే పని విషయంలో ఎప్పుడూ నామోషీగా ఫీలవ్వడు. అంతేకాదు, తన తమ్ముడికి కూడా రాజమండ్రిలోనే మరో ప్రాంతంలో పాప్కార్న్ బండి పెట్టించాడు. అందరూ కలిసి ఉన్నదాంట్లోనే సంతృప్తిగా జీవితాన్ని గడుపుతున్నారు. తన అప్పులు తీరిపోయాక వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే ఆలోచనలో ఉన్నాడు సుధీర్.
నచ్చిన ఉద్యోగం వస్తేనే చేస్తామంటూ ఏళ్లకు ఏళ్లు వృధా చేస్తున్న వాళ్లు మన మధ్యలోనే ఎంతోమంది. అయితే IT లేదంటే గవర్నమెంట్ జాబ్ అయితేనే చేస్తామని చాలామంది కాలయాపన చేస్తుంటారు. చివరికి ఉద్యోగం రాకపోతే జీవితంలో అడ్జస్ట్ కాలేక తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నవారు కూడా ఉన్నారు. సుధీర్ అనుకున్న ఉద్యోగాన్ని పొందలేకపోవచ్చు, కాని ఆ ఉద్యోగం లేకపోయినా సరే తన కాళ్లమీద తాను నిలబడగలనని నిరూపించాడు. ఆ తర్వాత తాను నమ్మిన వ్యాపారంలో కూడా విజయం సాధించి తన ఎడం చేతిని సంపన్నుడిగా బీటెక్ చదివిన తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి ఆ అదృష్టాన్ని దక్కించుకున్నాడు. అంతేకాదు, పెళ్లి చేసుకున్న తర్వాత ఆ కూతురు సుధీర్కి కలిగిన పిల్లల పోషణ బాధ్యతను కూడా వీరిద్దరే చూస్తున్నారు. ఇప్పుడిద్దరూ కలిసి ఒక మినీ ఫ్యామిలీ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసుకున్నారు. ఇది మనసులో పెట్టుకుని మరి వ్యాపారాన్ని వృద్ధి చేసుకునేందుకు సుధీర్ ఆలోచనలో ఉన్నాడు. జాబ్ లేకపోతే పోయి సూదులమ్ముకుంటే తప్పేమిటి? అయినా సూదులు అమ్ముకోవడం కూడా వ్యాపారం చేసినట్లే, కాని ఆ ప్రసిద్ధి ఎప్పుడూ తక్కువ కాదు. సూదులు అమ్ముకునేవాడు కంపెనీ ఓనర్ కాలనప్పుడే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు. అలాంటివారు మన మధ్యలోని ఎంతోమంది ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. బీటెక్ చదివిన సుధీర్ పోరాలు ఆశించినట్లు పాప్కార్న్ బండి నడుపుకొని ఉండటం చాలా ఆశ్చర్యం కదూ. కాని సుధీర్ IT ఉద్యోగం నిలిచిపోయినా కూడా తన కాళ్లమీద తాను నిలబడగలనని నిరూపించాడు. ఆ తర్వాత తను నమ్మిన వ్యాపారంలో కూడా విజయం సాధించి తన ఎడం చేతిని సంపన్నుడిగా బీటెక్ చదివిన తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి ఆ అదృష్టాన్ని దక్కించుకున్నాడు. అంతేకాదు, పెళ్లి చేసుకున్న తర్వాత ఆ కూతురు సుధీర్కి కలిగిన పిల్లల పోషణ బాధ్యతను కూడా వీరిద్దరే చూస్తున్నారు. ఇప్పుడిద్దరూ కలిసి ఒక మినీ ఫ్యామిలీ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసుకున్నారు. ఇది మనసులో పెట్టుకొని మరి వ్యాపారాన్ని వృద్ధి చేసుకునేందుకు సుధీర్ ఆలోచనలో ఉన్నాడు.